మొన్నటి దాకా డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే కేవలం పొద్దుక పూటనే ఉండేది. అందుకే కుత్కెల దాకా తాగే మందుబాబులు డ్రంక్ అండ్ డ్రైవ్ అడ్డాలు ఏడేడున్నాయో అని ఎంకులాడుకుంటూ పోయేది. ఎక్కడన్నా పోలీసు వాళ్ళు అవపడితే చాలు బండి ఏ సందులకో గొంతులకో మలిపి నానా యాక్షన్లు చేసేది. కానీ గిదంతా పాత ముచ్చట. ఇప్పుడు అట్లా చేస్తామంటే తాట తీస్తామంటుర్రు పోలీసు వాళ్ళు అన్నట్లు ముచ్చటేందో సమజైందా? కాకుంటే గీ వార్త చూడుర్రి.
హా, ఏళ్ళ పాలా లేకుండా మందు తాగే మందు బాబులారా, గీ ముచ్చట మీకోసమే. ఈ కాడ నుంచి మన హైదరాబాద్ పట్నంలో ఇరవై నాలుగు గంటలు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయబోతుర్రు మన పోలీసోళ్ళు. ఇన్నొద్దులు ఒక్క పొద్దుకల్నే ఉండే గాని పట్నంలో ఈ నడుమ టక్కర్లు షాన్ అవుతున్నాయట. అగో గా ముచ్చట మీద మంచి షెడ్డలు అరుసుకున్న పోలీసోళ్ళు తాగి నడుపుతుర్రు కాబట్టే గిన్నిగానం టక్కర్లు అవుతున్నాయని తేల్చిర్రట. అందుకే షెప్పా చేయకుండా చెక్కింగ్లు పెట్టాలే, దొరికినోళ్ళ మీద కేసులు గట్టిగా రాయాలే అని పోలీసోళ్ళు మస్తు బందోబస్తుగా తయారైతుర్రు. ఇప్పటికే అధికారులకు ఆర్డర్లు కూడా పోయినాయట. అంటే ఇక ఈ కాడ నుంచి ఏడ అడ్డేసేది తెలియదు, ఎప్పుడు పైప్ పెట్టి ఊదమనేది తెలియదు. ఒకవేళ మందు తాగితే ఆయంత తాగిన జాగాలే ఉండాలే తప్ప బండి పట్టుకొని రోడ్డు మీదకొస్తే మాత్రం మీ పని అయిపోయినట్లే. పెద్ద ముచ్చటేంటిదంటే పట్నంలో అయిన శానా టక్కర్లు మైనర్ పొల్లగాండ్లు చేసినయ్యేనట. అందుకే మైనర్లు బండ్లు నడిపి పట్టుబడ్డా ఆళ్లకు బండ్లు ఇచ్చినా పెద్ద జంజాటమే ఉంటదంటుర్రు. మైనర్లు పట్టుబడితే మాత్రం ఆళ్లకు ఇరవై ఐదేండ్లు వచ్చేదాకా లైసెన్స్ రాకుండా చేస్తారట. ఇప్పటికీ ముప్పై వేల డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టిన అధికారులు ఆళ్ళ వెయ్యి మందికి పైనే జైలుకు పంపిర్రట. ఆళ్ళ చదువుకున్నోళ్ళు, కొలువులు చేస్తున్నోళ్ళు, బడి ఇంకా కాలేజ్ బస్సులు నడుపుతున్నోళ్ళు గిట్ల శానా మందే ఉన్నారు. అయితే గీ చెక్కింగ్లన్నీ ట్రాఫిక్ రద్దీని బట్టి చేస్తారట. మొత్తానికి డ్రంక్ అండ్ డ్రైవ్ పొద్దుకనే ఉంటది, అది కూడా అర్ధమరాత్రి అని అనుకున్నారేమో గాని ఈ కాడ నుంచి మీ రాక కోసం ఎప్పుడు పడితే అప్పుడు ఎదురు చూస్తామని హెచ్చరిక చేస్తుర్రు పోలీసోళ్ళు. పైలం మరి.